Friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనము ఉల్లిపాయ కారం దోస చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనమైతే ముందుగా నేను దోశ పిండి లేక వచ్చేసి 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఉద్దిబ్యాల్లో ఒక గ్లాస్ వేసుకున్నాను. 1 స్పూన్ మెంతులు వేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసేసి నానబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. పిండి ఇలా ఉందన్నమాట. మనము ఇప్పుడు వచ్చేసి మనం దోశ వేసుకునే ముందుగా చిటికెడు వంట సోడా వేస్తున్నా, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా, కొద్దిగా వాటర్ మనకి కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోవాలన్నమాట. గట్టిగా కావాలంటే గట్టిగా, లేదంటే కొద్దిగా లూజ్గా కావాలంటే లూజ్గా పిండి చూసుకొని ఇలా కలుపుకోవాలి. మంచిగా కలుపుకుంటే అప్పుడు బాగా వస్తుంది దోశ కూడా. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు సోడా పొడి ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇలా కలిపేసుకున్నాను దోశ పిండి అయితే. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనమైతే ముందుగా ఉల్లిపాయ కారానికి 2 ఉల్లిపాయలు తీసుకున్న చిన్నవి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు కొంచెం తీసుకొని కడిగి పెట్టేసుకున్నాను. వెల్లుల్లి ఒక 10 తీసుకున్నాను. అల్లం చిన్న ఇంచు ముక్క తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చిని ఒక 6 తీసుకొని ముందుగానే నానబెట్టుకున్నాను అనమాట. ఇక్కడ జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నా. రుచికి సరిపడా సాల్ట్. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకున్నాను చిన్నది. దీంట్లోకి వచ్చేసి ఎండుమిర్చి ఉంది కదా, ఇలా తింపి వేస్తున్నాను అనమాట. తొందరగా మిక్సీ ఆడతాయి అనమాట, అలా వేస్తేనే ఆడదు. ఇలా నెక్స్ట్ ఉల్లిపాయలు వేస్తున్నా, కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, జీలకర్ర, చింతపండు, అల్లం, వెల్లుల్లి, సాల్ట్ మన రుచికి సరిపడా సాల్ట్. ఎందుకంటే మనం ఆల్రెడీ దోశ పిండి లేక వేసింటాం కదా, దీంట్లోకి కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం అంతా బాగా. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఉల్లిపాయ కారం అయితే ఆడించుకున్నాం చూడండి. ఇలా ఉంటే చాలన్నమాట. ఎక్కువ మెత్తగా ఆడించుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది, ఇలా అయితే బాగుంటుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనమైతే ఉల్లిపాయ కారం దోశ వేసుకుందాం. దానికైతే ముందుగా గ్యాస్ అంటించుకుంటున్నా. అయితే ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ప్యాన్ వేడయ్యేదాకా ఉందాం. సో మనకైతే ప్యాన్ అయితే వేడైంది. కొద్దిగా వాటర్ చల్లుకుంటున్నా. కొద్ది గ్యాస్ అనేది తగ్గించుకోండి, సిమ్లో పెట్టేసుకోండి.
ఇప్పుడు Dosa వేస్తున్నా. ఇలా బాగా పలుసాగా వేసుకోండి Dosa. మనకు అప్పుడైతేనే ఉల్లిపాయ కారం దోస అనేది టేస్ట్ తెలుస్తుంది మనకి. ఇలా సో మనమైతే పైన కొద్దిగా ఆయిల్ వేస్తున్నా. ఇలా ఇప్పుడు వచ్చేసి మనము Dosa కొద్దిగా కాలిందనమాట. ఇప్పుడు కారం వేస్తున్నా. ఎంత కావాలో అంత వేసుకోండి, కొద్దిగా వేసుకొని ఇప్పుడు అంతా స్ప్రెడ్ చేసుకుందాం Dosa అంతా. నార్మల్ Dosa కంటే ఈ Dosa చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే అసలు చేసుకొని కూడా చేసుకోరు, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. సో మనమైతే ఉల్లిపాయ కారం అయితే ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఒకవైపు అనమాట, రెండో వైపు తిప్పుకోద్దండి. ఇప్పుడు తీద్దాం. సో ఫ్రెండ్స్, మనకైతే ఉల్లిపాయ కారం దోస అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి Dosa కూడా. హోటల్ స్టైల్లో కన్నా చాలా అంటే చాలా బాగుంది. చూడండి చూడండి ఎంత రెడ్గా ఎంత బాగుందో మనకి హోటల్ స్టైల్లో లాగా వచ్చింది. సో ఫ్రెండ్స్, మనమైతే Dosa తీసేసుకుంటున్నాను విత్ చట్నీ అనమాట, పల్లీ చట్నీ. ఎంతో టేస్టీ అయిన ఉల్లిపాయ కారం దోస అయితే రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching.